ఏం పేరమ్మా మీ పేరు?
చెల్లమ్మ.
చెల్లెమ్మ. ఏ ఊరిది?
రాయకంపాడు.
రావికంపాడు, చండ్రుగొండ మండలం. ఓకేనా? భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. సరే అమ్మ, సమస్య ఏంటి మీకు? సమస్య ఏంటి, మీ బాధ ఏంటి?
నీ బాధ ఏంటి?
నా బాధ
గర్భసంచి లేదన్నారు, ఏంది అది చెప్పండి?
క్యాన్సర్ అన్న.
గర్భసంచి క్యాన్సర్ అన్నారా? డాక్టర్ గారు ఏం చెప్పారు మరి?
అదే చెప్పారు.
చెప్పారు. మరి మందులు ఇస్తున్నారా అక్కడ?
చెప్తున్నాను.
డాక్టర్ గారు
హైదరాబాద్లో ఇస్తానన్నారా?
ఈయనన్నారు.
ఈయన
ఈయనన్నా డాక్టర్ గారు ఈయనన్నారా? ఓకే, ఇంటికి వెళ్ళిపోండి మీరు అని చెప్పారా? మరి ఏం చెప్పారు చెప్పండి, పర్లేదు చెప్పండి.
ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ రండి, కరెంట్లు పెట్టాలన్నారు.
మరి తట్టుకునే శక్తి ఉందా?
లేదు.
తట్టుకునే శక్తి లేదు కాబట్టి ఇంటికాడే ఉన్నారు. రైట్. మరి ఎవరి ద్వారా తెలిసింది ఇది? డాక్టర్ గారి ద్వారా తెలిసింది. ఈ ప్యాకెట్లు, curecell ప్యాకెట్లు డాక్టర్ గారి ద్వారా తెలిసినాయి. రైట్,
ఇప్పుడు నువ్వు వాడే మందు డాక్టర్ గారి వల్ల తెలిసిందా?
డాక్టర్ గారి ద్వారా. మరి ఇగో ఈ ప్యాకెట్లు ఇంతకుముందు వాడినావు కదా, ఇది పట్టుకో చెప్తా. ఈ ప్యాకెట్లు ఇంతకుముందు వాడినాం కదా, ఇంతకుముందు ఇచ్చినాము. వాడక ముందు వాడిన తర్వాత ఎట్లా అనిపించింది, ప్రాణం ఎట్లుంది చెప్పండి ఒకసారి.
పానం మంచిగానే ఉందిలే కానీ అదే తగ్గటం లేదు.
ఓకే ఓకే, అంటే ప్రాణం అయితే మంచిగానే ఉంది. అంతకుముందు ఉన్నటువంటి మీరేదో ప్రాబ్లం ఏదైతే ఉండిందో అది ప్రాణం హుషారుగా ఉంటే కొంచెం పర్లేదు. అంతకుముందు నీరసంగా ఉండేది అన్నారు, ఇప్పుడు కాస్త హుషారుగా ఉండింది, ప్రాణం మంచిగా ఉంది, తిన్న జరుగుతుందా మంచిగా, బాత్రూమ్కి అట్లా అన్నీ వెళ్తున్నారా? మరి అది లోపల ఉన్నది తగ్గాలంటే ఒక్కసారి తగ్గదు కదమ్మా. 2 సంవత్సరాల నుంచి మీకు ఉన్నదన్నారు, ఒక 2 ప్యాకెట్లు ఇచ్చినాం. 2 ప్యాకెట్లు ఇచ్చితే కొద్ది క్యూర్ అవుతుంది. అది మన బాడీ టెస్ట్ చేయించితే కానీ తెలుస్తుంది. అర్థమైందా? కొంచెం తగ్గే ఉంటుంది. మీరు అన్నారు కదా కొద్ది కొద్దిగా అవుతుంది అన్నారు, ఏదో మీరు వైట్ ఏదో అయిందన్నారు కాబట్టి, వైట్ ఏదో అవుతుందన్నారు కాబట్టి, ఆడవాళ్ళ సమస్యలు వైట్ అవుతుందన్నారు కాబట్టి ఇప్పుడు అది కొంచెం కొంచెమే అవుతుంది అన్నారు. అంతేనా మీరు అనింది? ఇంతకుముందు బాగుంది కదా, ఇంతకుముందు ఎక్కువ అయ్యేదా?
అప్పుడు అయినట్టే ఇప్పుడు అవుతుంది.
ఇప్పుడు అవుతుంది. ఓకే, కొంచెం తగ్గిందన్నట్టు నాకు తెలిసింది వాస్తవానికి.
తగ్గదు.
సరే, ఓకే, విషయమైన తగ్గుతుంది, కంగారు పడాల్సిన పని లేదు.
ప్రాణం బాగుంది కాబట్టి లోపల పుండు అనేది తగ్గాలి కదా.
అది అట్లా ఆ ప్రాణం, నీ ప్రాణం హుషారుగా ఉంటే దాన్ని తగ్గుతున్న అర్థం. నీరసంగా ఉండి లేదు కదా, అది చెప్పు.
నీరసంగా లేదు.
యాక్టివ్గా ఉన్నారు అవునా? మీరు ఇది ఉండటం వల్ల యాక్టివ్గా ఉన్నారు కాబట్టి మీకు ఇబ్బంది లేదు, అది తగ్గుతుంది. మరి అసలు మన ప్రాణం తేలిగ్గా ఉంటే లోపల ఉండదు పుండు మానుకుంటూ రావాలి కదమ్మా, కొంచెం టైం పట్టుద్ది. ఓకేనా? రైట్. ఈ ప్యాకెట్లు కూడా వాడండి, అర్థమైందా? మళ్ళీ అయిపోయినాక నాకు ఫోన్ చేయండి, తీసుకొచ్చిస్తాను నేను. కంటిన్యూ చేయండి. హాస్పిటల్కి పోతే 10,000, 20,000, 30,000, 1,00,000 రూపాయలు అయినా కానీ ఆ మందులు లేవు. మనిషి ఉన్నతకాలం ఉంటే తర్వాత తర్వాత మరి అదే ఖర్చు పెడితే ఈ ప్యాకెట్లు వాడగలిగితే కనుక మన బాడీలో ఉన్న అన్ని శరీర భాగాలను శుభ్రం చేసుకుంటూ వస్తుంది. లోపల నీ లోపల ఏదైతే పుండు ఉండిందో ఆ పుండును కూడా శుభ్రం చేస్తుంది. టైం పడుతుంది, వాడండి.